కొంచెం డీప్గా చదివాం కాబట్టి. కానీ జనాలకి ఏం తెలిసింది?
హ్మ్.
మిర్చి సమస్య చంద్రబాబు పరిష్కరించేశారు, టమోటా సమస్య జన చంద్రబాబు పరిష్కరించేశారు. తర్వాత కేంద్రాన్ని అడగడమే పరిష్కారం అన్న సంగతి సాధారణ జనాలకి తెలుసా? అదే సందర్భంలో అది అందక ఇబ్బంది పడుతున్న రైతుకు తెలుసు అదేం అందలేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకేం చెప్తున్నారు? నువ్వు కేంద్రాన్ని తిట్టుకో అని చెప్తున్నారు. నెంబర్ వన్.
హ్మ్.
రెండోది, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకి కేంద్ర నిధులు ఏమి తీసుకెళ్ళేవలా.
హ్మ్. హ్మ్.
అప్పు చేశాడు, అప్పుతో చేసిన డబ్బుల్ని సంక్షేమానికి ఖర్చు పెట్టాడు అతను.
సంక్షేమానికా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అప్పు జరుగుతానే ఉంది, తీసుకుంటానే ఉన్నారు.
హుహు.
కానీ ఆ అప్పు డబ్బులు ఏం చేస్తున్నారో ఎవరికి చెప్పట్లేదు.
అది. అవును. హ్మ్.
అమరావతి కోసం తీసుకున్న అప్పు అమరావతి కోసమే, బట్ మిగతా అప్పు డబ్బులు ఏం చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
వెంటనే గతంలో వడ్డీలకి చెల్లిస్తున్నారు. ఎస్, వీళ్ళు కూడా వడ్డీలకి చెల్లించారుగా చంద్రబాబు టైంలో అప్పులకి.
హ్మ్. హ్మ్.
ఈ సహజంగా జరిగిపోయే పని కదా.
అవును.
ప్రాక్టికల్గా ఏమవుతుందంటే ఇందులో జీతము ఈ ఏడాది ఇచ్చేదానికంటే వచ్చే ఏడాది పెరుగుతుంటుంది.
హ్మ్.
ఇది కొంత ఇబ్బంది అవుతుంది. అయితే పెంచలేదుగా, ఇక్కడ డిఏ డబ్బులు ఏమి ఇవ్వట్లేదుగా.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులకి జీతం పెరిగితే, ఇప్పుడు మనకు ప్రైవేట్ కంపెనీలో ఉందనుకోండి, ఈ ఏడాదికి వచ్చేటప్పటికి కొంచెం తర్వాత ఏడాదికి ఒక రూపాయి పెంచుతారు, దానివల్ల వాళ్ళకి ఖర్చు పెరుగుతుంది.
అవును. హ్మ్. అవును.
ఇక్కడ అట్లా పెరగదు కదా, సమస్య అది కదా.
యెస్. అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా సంథింగ్ ఏదో జరుగుతోంది.
హ్మ్.